అందరికీ శుభాలు. నేటి క్రైస్తవంలో జరుగుతున్న చిత్ర విచిత్రం ఏమిటి అంటే, లోకంలో భయంకరంగా దూషించుకున్న రాజకీయ నాయకులు కలిసిపోతున్నారు. కోర్టులో కేసులు వేసుకున్న అన్నదమ్ములు కౌగిలించుకుంటున్నారు. వీధిలో కలహాలు పడిన అమ్మలక్కలు రెండవ రోజుకి మాట్లాడుకుంటున్నారు. దాయాదులు క్షమించుకుంటున్నారు. కొట్టుకున్న సినిమా అభిమానులు ఒకటైపోతున్నారు. కానీ ఇదేమి విచిత్రమో గాని, క్రైస్తవులం, దేవుని బిడ్డలం, అందరికీ ఒకటే పరలోకం అంటాము కానీ, పాటలు పాడతాము, అన్నీ చెప్తాము కానీ, మనం మాత్రం క్షమించుకొని తిరిగి ఐక్యపడము. విశ్వాసులు కలవరు అని చెప్పేదానికంటే నాయకులే వారి స్వార్థం కొరకు వారిని కలవనివ్వరు అనేది ముమ్మాటికి వాస్తవం. ఒకే గ్రామంలో కలిసిమెలిసి ఉన్న కుటుంబాలని రెండేసి సంఘాలుగా విడగొట్టేస్తారు. ఎదుటివారు భక్తిహీనులు, పశ్చాత్తాపం లేనివారు అని వీరి అభిమాన భక్తజనాన్ని నమ్మించి, వారిని బాధించి, బంధించి, వారి గుప్పిట్లో వాకిట్లో పెట్టుకొని పబ్బం గడిపేస్తూ ఉంటారు. వారు అహం వీడరు, జనాల్ని సమాధాన పడనివ్వరు. ఆ సంగతి ఆ అభిమాన భక్తి గుంపుకి కూడా అర్థం కాదు. అందరూ భక్తులే మరి. నిజమే కదండి? ఒకసారి ఆలోచించండి. ఇది దేవునికే చోద్యం కాదా? చిత్ర విచిత్రమైన సంగతి కాదా? ఒకసారి ఆలోచించండి. Praise the Lord.